కానీ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ వ్యక్తిగత విమర్శలు చేసుకొని, ఒకరినొకరు దూషించుకొని, ఏదో అదొక ఎంటర్టైన్మెంట్ హబ్ లాగా ప్రతిరోజు మీడియాలో చూస్తూనే ఉంటాం. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉంటారు, మాట్లాడుకుంటూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు. కెమెరాల ముందు నువ్వెంత అంటే నువ్వెంత అంటారు, సవాలు ప్రతి సవాలు, మాటకు మాట, యాక్షన్ రియాక్షన్ ఇవన్నీ చూస్తుంటాం. ఇవన్నీ బయట అయిపోయినాయి. ఇవన్నీ మీరు రోజు ప్రతిరోజు నిత్యం మీరు మాట్లాడుకునేది. సో ఇది అయిపోయిన తర్వాత కూడా ఈ రోజు మీరు అసెంబ్లీలో పోయి కూడా ఇదే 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 రిపీట్ అవుతూ వస్తుంది. ఇది కాదు కావాల్సింది. సో ఇకనైనా ఇకనైనా మీరు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మీ నూట పంతొమ్మిది నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మీకు కావాల్సినటువంటి మీ నియోజకవర్గం డెవలప్ చేయడానికి మీకు కావాల్సినటువంటి ఫండ్ ఏంటి, ఇక్కడ ఏమేమి డెవలప్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను ఎలా డెవలప్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి వైద్య వ్యవస్థను ఎలా డెవలప్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఎలా పరిష్కరించాలి, గ్రామాల్లో సీసీ రోడ్లు అయి ఉండొచ్చు, రోడ్లు సరిగా ఉన్నాయా లేదా, డ్రైనేజ్ వ్యవస్థ ఉందా లేదా, అక్కడ విద్యుత్ ఎలా ఉంది, అక్కడ ఉన్న రైతులకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా యూరియా కొరత కూడా మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. సో ఇలాంటి అంశాల మీద మీరు అసెంబ్లీలో మాట్లాడి, అసెంబ్లీలో వీటిపైన దృష్టి సారించి మీ నియోజకవర్గాలను అభివృద్ధి చేయడం కోసం మీరు అసెంబ్లీలో మాట్లాడండి, అసెంబ్లీలో కొట్లాడండి. అంతే తప్ప ఈ వ్యక్తిగత విమర్శలు, ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం, దూషించుకోవడం ఎన్ని బంద్ చేసి మిమ్మల్ని గెలిపించిన మీ ప్రజలకి, మిమ్మల్ని గెలిపించిన మీ ప్రజలకి మంచి జరిగేలా మీరు ఇకపై అసెంబ్లీ సమావేశాలు కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.